Hello అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ వైఫ్నండి. నేను నేను ఇక్కడ మా ఫ్యామిలీ వీడియోస్, నేను చేసే కుకింగ్ వీడియోస్ మీతో అందరితో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం మా వీడియో కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా మా వీడియోస్ని లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే ఇక్కడ నేను మా పెద్దమ్మ కూతురు అనమాట, అమ్మాయి, మా చెల్లి, అందరం కలిసి, నేను నా కొడుకు, ఇద్దరు కొడుకులు, మా చెల్లి కలిసి పొలానికి అయితే వచ్చామండి. ఇక్కడ మాకు పొలంలో ఎన్నో రోజుల నుంచి పులిహోర, మామిడికాయతో పులిహోర చేసుకొని తినాలని మాకు ఒక కోరిక ఉంది. అందుకే ఆ కోరిక ఈరోజు నెరవేర్చుకుందామని మా పొలానికి అయితే వచ్చేసాం మేము. వెళ్ళేసరికి గాలి ఒక రేంజ్లో పెడుతుంది. సరేలే సక్సెస్ అయితే చేద్దాం, లేదంటే ఇంటికి వెళ్ళిపోదాం, గాలి ఇంకా మరీ టూ మచ్ పెట్టి వర్షం పెడితే వర్షం పడితే అని చెప్పేసి అనుకున్నాం. గాలి అయితే తగ్గిపోయింది. అందుకే ఇక బియ్యం అయితే ఒక హాఫ్ కేజీ వరకు తీసుకొచ్చాం మేము. తీసుకొచ్చి కడిగి ఇట్లా కట్టెల పొయ్యి పైన పెట్టేసామండి మేము. బియ్యం అయితే కడిగేసి కట్టెల పొయ్యి పైన పెట్టి మామిడికాయ పులిహోర చేస్తామని చెప్పాను కదా, అందుకే మామిడికాయ తెంపుకుందామని చెప్పేసి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాం మేము. గాలి ఒక రేంజ్లో పెడుతుంది, చూద్దాంలే అని చెప్పేసి అలాగే మా ప్రయత్నం అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నాం మేము. ఇంత పెద్ద తోటలో ఇది ఒక్కటే చెట్టు ఉందండి. ఈ చెట్టుకు ఒక ఒక్కటే పుల్లకాయలు కాస్తాయి. అన్ని చెట్ అన్ని చెట్లకు తీయగా ఉంటాయి, ఇది ఒక్క చెట్టుకే పుల్లగా ఉంటాయి. ఇది మామిడికాయ పులిహోర కోసమని మేము ఈ పుల్లకాయలు తెంపుకోవడానికి అయితే తెంపుకున్నామండి కాయలు అయితే. ఈ తను మా చెల్లి నవ్వుతుంది, కొంచెం ఇబ్బంది పడుతుంది, వీడియో తీయడం ఎందుకులే అని చెప్పేసి అనుకుంది. మళ్ళీ ఏం లే పర్లేదు తీయని చెప్పేసినందుకు వీడియో అయితే తీసాను నేను. చూడండి గాలి అయితే ఒక రేంజ్లో పెడుతుంది. అక్కడ మా కట్టెలపై చూడండి కనిపిస్తుంది మీకు, గాలి ఒక రేంజ్లో అయితే పెడుతుంది. ఇక్కడ మేము మామిడికాయ పులిహోర చేస్తామని చెప్పాను కదా, ఆ మామిడికాయ మేము ముందే ఇంటి దగ్గరనే మిక్సీ పట్టుకొచ్చానండి పేస్ట్ని. ఇక్కడ మాకు ఇక మిక్సీ అందుబాటులో లేదు కదా, చేను దగ్గర పొలం దగ్గర ఉండదు కదా, అందుకే ముందే నేను పేస్ట్ని ప్రిపేర్ చేసి వచ్చాను. చూడండి గాలి చెట్లు కూడా ఒక రేంజ్లో ఊగుతున్నాయి గాలికి మాత్రం. ఎలాగో అలాగా రైస్ అయితే వండేసామండి మేము. రైస్ అయితే అయిపోయింది. తర్వాత పులిహోర చేయడానికి అని చెప్పేసి ఇక్కడ చిన్న బాండి పెట్టుకొని మా చెల్లి నేను చేస్తాను అని చెప్పింది. సరే చెయ్యని చెప్పేసి నేను చేయనిచ్చాను తనని. ఆయిల్ పోసి ఆవాలు జీలకర్ర వేసేసింది. తర్వాత కొన్ని పల్లీలు వేసేసిందండి. ఆ పులిహోర మీకే వచ్చా, మాకు చేయడానికి రాదా అనుకోవచ్చు. అందరికి వచ్చండి, చేయడానికి ఎందుకు రాదు, ప్రతి ఒక్కరికి వచ్చు. కాకపోతే నా మేము ఎలా చేస్తామో ఈ వీడియోలో చూపిస్తానండి నేను. చాలా సింపుల్ అండి ప్రాసెస్ చేయడం కూడా. తర్వాత ఇక్కడ శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా పెసరపప్పు, పప్పులు అయితే వేసుకుంటున్నాను ఇక్కడ నేను.
పల్లీలు పప్పు దినుసులు అంతా ఫ్రై అయ్యాక కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు వేసుకొని కాస్త అటు ఇటు కలుపు కలుపుతు కలిపినాము. తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని, ఇది మామిడికాయ పేస్ట్ అండి, నేను ముందే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నానని చెప్పాను కదా మా పులిహోర చేయడానికి మామిడికాయ పేస్ట్. ఇక్కడ మామిడికాయ పులిహోర కోసం అని చెప్పేసి పేస్ట్ వేసాక మొత్తం ఒకసారి బాగా కలుపుకున్నానండి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అలాగే కాస్త రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. చూడండి, మొత్తం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది పులిహోర చేయడానికి. తర్వాత నేను రైస్ అనేది కొద్దిగా ఆరబెట్టుకున్నాను. ఇలా ప్లేట్లో పక్కకి తీసి పెట్టుకొని ఆరబెట్టుకున్నాను. రైస్ మొత్తం పులిహోర పేస్ట్లో వేసి మొత్తం కలుపుకోవాలండి. చూడండి ఎంత త్వరగా అయిపోయిందో మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర అయితే మేమైతే రెడీ చేసేసాం మేము. ఫైనల్గా మామిడికాయ పులిహోర చాలా సింపుల్గా రెడీ చేసి పెట్టుకున్నామండి మేము. నా చిన్న కొడుకు అమ్మ నేను వీడియో తీస్తా అని చెప్పేసి వాడు ఫోన్ చేతిలో పట్టుకొని కూర్చున్నాడు. అమ్మ నేను తీస్తా వీడియో అని చెప్పేసి ఫోను ఫోన్తో చూస్తూ కూర్చున్నాడు, నేను తీస్తా అని చెప్పేసి వాడు. ఇంతేనండి, సింపుల్గా మేము మామిడికాయ పులిహోర అయితే మా తోటలో రెడీ చేసు రెడీ చేసుకున్నాం మేము. అందరం కూర్చొని తింటున్నామండి ఇక్కడ మేము మామిడికాయ పులిహోరని అయితే అందరం కలిసి తింటున్నాము. నా కొడుకు నీవు ఎలా ఉంది రా పులిహోర టేస్ట్ ఎలా ఉందంటే యమ్మీ బాగుంది అని చెప్పి చెప్తున్నాడు వాడు. నా చిన్న కొడుకు సూపర్ యమ్మీ యమ్మీ అని చెప్తున్నాడు వాడు. ఇంతేనండి మా ఈరోజు చిన్న వ్లాగ్. మామిడి తోటలో మామిడికాయ పులిహోర అయితే రెడీ చేసేసాము మేము. ఫైనల్గా మామిడికాయ పులిహోర తయారు చేసాము, తినడం కూడా అయిపోయింది మాది. మా ఈరోజు చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేయండి. Thank you for watching అండి. Thank you all. Please subscribe చేస్తారు అనుకుంటున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.